చిరంజీవి.
మహర్షి రాఘవ వందవసారి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్ లో రక్తం దానం ఇవ్వడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి బ్లడ్ బ్యాంకుకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇరవై ఆరేళ్లుగా లక్షలాది మందికి రక్త నిధులు ఉచితంగా దానం చేసి ఎందరో ప్రాణాలను నిలబెట్టిన బ్లడ్ బ్యాంక్ స్థాపకులు చిరంజీవికి అండదండగా నిలుస్తోంది మాత్రం అభిమానులు మాత్రమే. వందలాది మెగా అభిమానులు అందిస్తున్న సపోర్ట్తో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నిరంతర సేవలను కొనసాగిస్తోంది. ఈ బ్లడ్ బ్యాంకుకు వెన్నుదన్నుగా నిలుస్తున్న లక్షలాది రక్తదాతలలో ప్రముఖ నటుడు మహర్షి రాఘవ ఒకరు. మెగాస్టార్పై అభిమానంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండవ తేదీన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ అయినప్పుడు రక్తదానం చేసిన తొలి వ్యక్తి మురళీమోహన్, రెండో వ్యక్తి మహర్షి రాఘవ. ఇప్పుడు మహర్షి రాఘవ వందవసారి రక్తదానం చేయటం గొప్ప రికార్డ్. వందవసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వస్తా అని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాటిచ్చారట. అనుకోకుండా వందవసారి మహర్షి రాఘవ రక్తదానం చేసే సమయంలో చిరంజీవి చెన్నైలో ఉన్నారు. హైదరాబాద్ వచ్చిన ఆయన విషయం తెలుసుకుని మహర్షి రాఘవను ప్రత్యేకంగా ఇంటికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఆయనతో పాటు ఇదే సందర్భంలో మొదటిసారి రక్తదానం చేసిన మురళీమోహన్ను కూడా కలవటం ప్రాధాన్యతను సంతరించుకుంది. వీరితో పాటు మహర్షి రాఘవ సతీమణి శిల్పా చక్రవర్తి కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. Chiranjeevi blood bank chief financial officer Shekhar, Chiranjeevi eye and blood bank C O O Ramanaswamy Naidu, medical officer doctor Anusha గారి ఆధ్వర్యంలో మహర్షి రాఘవ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మహర్షి రాఘవను మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఆయన సతీమణి శిల్పా చక్రవర్తితో కలిసి ఆపద్బాంధవుడు చిత్రంలో నటించిన సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు. మూడు నెలలకు ఒకసారి లెక్కన వంద సార్లు రక్తదానం చేయడం గొప్ప విషయమని, ఇలా రక్తదానం చేసిన వ్యక్తుల్లో మహర్షి రాఘవ ప్రథముడని చిరంజీవి అభినందించారు.